ఆటల్లో గెలుపోటములు సహజమని క్రీడాకారులు క్రీడా స్ఫూర్తిని చాటాలని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు నగరంలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ బాలుర కళాశాలలో ఇంటర్ పాలిటెక్నిక్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ రెండు వేల ఇరవై ఐదును గురువారం నిర్వహించారు ఈ సందర్భంగా క్రీడాకారులు జాతీయ పతాకంతో చేసిన విన్యాసాలు పలువురిని ఆకట్టుకున్నాయి ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ స్పోర్ట్స్ మీట్ పేరిట జిల్లాలో తొమ్మిది కళాశాలలు ఇక్కడ పోటీల్లో పాల్గొనటం జరుగుతోందన్నారు వివిధ ప్రాంతాల నుంచి వచ్చే క్రీడాకారులతో సత్సంబంధాలు మెరుగుపడతాయని తద్వారా ఒకరికొకరు సహాయపడేందుకు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పారు టెక్నికల్ విద్యను అభ్యసించే వారిలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుందని ఇటువంటి క్రీడా పాల్గొనటం ద్వారా వారిలో మానసిక ఒత్తిడి తగ్గి శారీరక ఉల్లాసం కలుగుతుందని పేర్కొన్నారు చదువుతో పాటు విద్యార్థులకు క్రీడలు కూడా ఎంతో ముఖ్యమని రాష్ట్ర ప్రభుత్వం క్రీడాకారులకు ఉద్యోగ అవకాశాలు కూడా ప్రాధాన్యత కల్పిస్తోందని చెప్పారు విద్యార్థులు తాము ఎంచుకున్న ఏ రంగంలోనైనా పట్టుదల కృషితో రాణిస్తే ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని పేర్కొన్నారు వేదిక ముందు ఉన్నటువంటి టీచింగ్ స్టాఫ్ లెక్చరర్స్కి అందరికీ నాన్ టీచింగ్ స్టాఫ్ నెక్స్ట్ వివిధ కళాశాల నుండి విచ్చేసినటువంటి అధ్యాపకులు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు అలాగే ఈ గేమ్స్లో వివిధ కళాశాల నుండి పార్టిసిపేట్ చేసినటువంటి బాయ్స్ అండ్ గర్ల్స్ అందరూ కూడా నా యొక్క బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటూ ఈరోజు చాలా సంతోషం ఈ ఇంటర్ పాలిటెక్నిక్ స్పోర్ట్స్ మీట్ అనేది మన జిల్లాలో తొమ్మిది కాలేజీలు అని చెప్పారు మీ అందరూ కూడా ఇక్కడ కలిసి ఈ గేమ్స్ ఈ స్పోర్ట్స్ కండక్ట్ చేయడం మీద ఇది ఒక మంచి స్పిరిట్ ఎందుకంటే ఇక్కడ గేమ్స్తో పాటుగా మీ అందరూ కలుస్తారు మీకు ఒక బాండింగ్ ఏర్పడుతుంది మీకు రేపు పొద్దున్న మీకు సబ్జెక్ట్ పరంగా కానీ అలాగే ఎనీ ఇష్యూస్లో ఒకరికొకడు మేము ఫ్యూచర్లో మీకు ఒకరికొకరు అవసరాలు వస్తాయి పాటు పాడుతారు అలాగే గేమ్స్ అనేది మనకి ఎప్పుడు చదువే కాకుండా మీరు ఆఫ్టర్ టెన్త్ గా మీ టెక్నికల్ ఎడ్యుకేషన్లోకి మీరు వచ్చేస్తారు ఎక్కువ మేమైనా ఒత్తిడి ఉంటుంది ఎందుకంటే ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ ఉంటాయి అప్పుడు గేమ్స్ కూడా ఇంపార్టెంట్